ఇప్పటికి ఇంకా నా కాళ్ళు పని చేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి మొలకలు మెక్కి బావలు తాగి పిట్టుగా ఉండాలి స్వచ్ఛందంగా మానే చెయ్యాలి లాగించేయాలి మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే ఆకుకూరలు మజ్జిగ పులుసులు పెస్తని నమ్మాలి చక్కెర లేని గాయ చుక్కపై మక్కువ పెరగాలి చక్కెర లేని తాయి చుక్కపై మక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం జమాకాసులు చెక్ చేస్తుండాలి అరవై ఏళ్లను ఆరోగ్యంగా దాటే చెయ్యాలి అడుగు పెట్టాలి ఇరవై ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగరుగా బతకాలి పోయేవాడు ఏది రాదని చవేనాడు ఏది రాదని రూడిగా నమ్మాలి పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి ఉన్న నాడు రాజులాగా జీవించేయాలి జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లి కడుపు నింపిన చేతికి మొక్కాలి కాతిపాతులు లెక్కలు తెసి కాతిపాతులు లెక్కలు పిల్లే రాయాలి కాలు చేయి ఆడేటప్పుడుచీ తన్నాలే నా నాగాళ్ళు పనిచేస్తున్నాయే કલ્ ના પલ્લો બાને